కట్ చేసుకోవచ్చు.
కాదు, బియ్య కాదు, ఉగాది కాదు, సంక్రాంతి కాదు, చింతపండు లక్ష్మయ్య గారి దశదిన కర్మ పండుగ.
స్టెప్పులు గీపులు ఇష్టం వచ్చినట్టు ఎట్లా అంటే అట్లా. అర్థమైందా ఎప్పుడైనా?
మరి అటువంటి లక్ష్మయ్యకు స్వర్గానికి ఎటువంటి చక్కగా దారి దొరకనని ఇవాళ పెద్దపల్లి నుండి కర్నాల మల్లేష్ ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి రామనామ సంకీర్తన చేపిస్తున్నారు. రామాయని ఎవరైతే అంటారో,
ఇటు ఒక లైట్ ఉండాలి, ఆపోజిట్ లైట్ పడాలి. ఇప్పుడు ఒక లైట్ ఉన్నది కదా, ఇటు ఒక లైట్ పడాలి.
రామాయని ఎవరైతే వింటారో, ఒక యజ్ఞం చేసినంతటి పుణ్యం.
రెండు లైట్లు అటు అమ్మ ముందుకున్నదా, గిటు గిటు ఒకటి ఉండాలి.
అనరా నోట అనరా నోట అనకున్న చెవులతో విననన్న వినరా. పవిత్రమైనటువంటి రామనామం పివరే రామరసం తాగురా అన్నాడు త్యాగరాజు.
ముందు కూడా ఉంది లైటింగ్. దేనికి లైటింగ్ సరిపోతుంది అని చెప్పేసి అంతే.
మరి తాగు అంటే బీరు బ్రాండి కాదు, రామరసాన్ని తాగు అన్నాడు.
లేదు లేదు, ఆపోజిట్ లైట్ నాకు తెలుస్తుంది, నాకు
చనిపోయిన వారి పేరు మీద మనం ఒక్కొక్కసారి ఇక్కడ రామరామంటే వారి జీవాత్మ ఒక్కొక్క మిట్టెక్కి స్వర్గం చేరుకుంటదట.
ఇప్పుడు అది పడుతుందా లైటింగ్? అలాగే మరి ఇటు ఇటు నీడ పడుతుందా? అట్లా కాదు, నీ నువ్వు నువ్వు వీడియో చూడకు, అటు
మరి ఎక్కడనైతే రామనామం జరుగుద్దో ఆంజనేయ స్వామి అంతటి వాడు అక్కడికి వచ్చి మరి నా పాపకారి పాదాలు మరటన్న కదిలిపోతాయేమో అని కాళ్లకు ఉక్కు సంఖ్యలు వేసుకొని శ్రద్ధతోని ఆలకించి వింటాడట. మరి అంజన్నం కలిసి ఏ పని మొదలు పెట్టినా ఆటంకం లేకుండా జరుగుద్ది.
మనం సపోర్ట్లో
నేను ఒక్కసారి కొండగట్టు అంజన్న కన్నప్పుడు మీరు జయనుంది బిడ్డ. జై బోలో రామభక్త హనుమానికి, రాజా రామచంద్ర భగవానికి, మన గురువు మిద్దె రామన్నకి. గుండముల తానాలు రా రమంజన్న, నీ గుళ్ళె పూజలు రా రమంజన్న. మడుగుల్ల తానాలు రా రమంజన్న, మండపాన పూజలు రా రమంజన్న. జగిత్యాల జిల్లాలోన రమంజన్న, మల్యాల మండలంలో రమంజన్న, ఉచ్చపేట గ్రామంలోన రమంజన్న, కోరుకున్న కొండగట్టు రమంజన్న, కొండగట్టు పుట్ట మీద రమంజన్న కొలువాయి ఉన్నావయ్యా రమంజన్న.
ఇదేనా? కాదు, నాది ఇంకా పెట్టలే నేను.
కొండల్లో ఏముందయ్యా రమంజన్న, కొండ దిగి రావేమయ్యో రమంజన్న.
ఉన్నదా?
అరే గుండముల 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 తానాలురా రమంజన్న, నీ గుళ్ళె పూజలురా రమంజన్న. నువ్వు రాములకు బంటు అయ్యా రమంజన్న, రాజ్యాన దేవుడవయ్యో రమంజన్న. సీతమ్మ దూతవయ్యా రమంజన్న, చిత్రమైన బంటువయ్యో రమంజన్న. నీ రోమ రోమానరా రమంజన్న, శ్రీరామ నామమురా రమంజన్న. అరే గుండముల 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 తానాలురా రమంజన్న, నీ గుళ్ళె పూజలురా రమంజన్న.
నీ చుట్టూ కోతులయ్యా రమంజన్న, నీ ముందు భక్తులయ్యా రమంజన్న.
నీ ముందు భక్తులయ్యా రవంజన్న,
నీకు మూడు తీర నూనెలతోని రమంజన్న, నీ ముందు దీపాలయ్యా రమంజన్న.
నీ ముందు దీపాలయ్యా రవంజన్న,
దీపాల వెలుగులోన రమంజన్న పాపాలు వాపారవా రమంజన్న.
దీపాల వెలుగులోన రవంజన్న, పాపాలు పాపారా రవంజన్న,
అరే గుండముల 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 తానాలు రమంజన్న, నీకుల్ల పూజలు రా రమంజన్న.
గుండెల తానాల రవంజన్న, నీకుల్లే పూజలు రవంజన్న.
జై బోలో రాజా రామచంద్ర భగవానికి.
జై
హరి హరి
రామ.
హరి హరి బ్రహ్మాండవా లోక సంచారి మత్తులు మారేందు మానేడి గడ్డ మరువన్న తల్లి విజయ పినవాడ వీరాను మందు బుద్ధి చెప్పిందానా భూలోక మాత పార్వతిని పదివేల దండవే ఓ రామ రామ.
రామ.
స్వామి ఆదేవి దండ పూజ దండ
మా యాదవ దండావా పూజ దండావా,
ఆదేవి దండ తల్లి పూజ దండ
మా యాదవ దండావ తల్లి పూజ దండావా,
లోకల శంకర నీకల దండ
లోకల శంకారా నికల దండావా,
అమ్మరు పార్వతి పదివేల దండ
అమ్మరు పార్వతి పల్లె దండావా,
మమ్మల కన్నా మా తల్లికి దండ
మమ్మల దండావా తల్లికి దండావా,
అగ మమ్మల కన్నా మా తండ్రికి దండ
మమ్మల కన్నా మా తండ్రికి దండావా,
మాకు విద్యలు చెప్పిన మా గురువు దండ
విద్యలు చెప్పిన మా గురువు దండావా,
విద్యారమన్నకు పదివేల దండ.
విద్య రమణతో పల్లె దండావా.